ఈ దిష్టి బొమ్మ లేకుండా ఏ ఇల్లు కట్టరు, ఏ షాపు పెట్టరు. కానీ ఈ బొమ్మకి నరదృష్టికి ఉన్న సంబంధం ఏంటో తెలుసా? పూర్వం జలంధరుడు అనే ఒక రాక్షసుడు బ్రహ్మవరం వల్ల ఇంద్రుణ్ణి దేవులను ఓడించి ముల్లోకాలను తన ఆధీనంలోకి తెచ్చుకొని ఉంటాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో దేవదేవులు నారదుడిని సహాయం అడగడంతో నారదుడు ఆ రాక్షసుడి దగ్గరకు వెళ్లి తన అహం దెబ్బతినేలా, నువ్వు దేవదేవులను ఓడించి ముల్లోకాలనైతే జయించావు, కానీ నీ దగ్గర పార్వతి లాంటి శక్తివంతమైన స్త్రీ అయితే లేదు కదా అని ఎగతాళిగా అన్నాడు. దాంతో అహం దెబ్బతిన్న జలంధరుడు ముల్లోకాలను పాలించేది నేనైతే పార్వతి కూడా నాదే అని భావించి అదే ఆదేశాన్ని రాహువు ద్వారా పరమశివుడికి పంపించాడు. ఆ మాట విన్న పరమేశ్వరుడు ఉగ్ర రూపుడై రుద్రతాండవం చేస్తూ మూడో కన్ను తెరచేస్తాడు. అప్పుడే తన మూడో కంటి నుండి kirtimukha అనే ఒక రాక్షసుడు బయటకు వచ్చి రాహువును తినేయబోతాడు. అప్పుడే రాహు శివుడి కాళ్ల మీద పడి ఆ మాటలకు తనకు ఎటువంటి సంబంధం లేదని, తను కేవలం జలంధరుడి సందేశాన్ని మోసుకొచ్చిన దూత మాత్రమే అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు శివుడు రాహువును క్షమించి కీర్తిముఖుడిని ఆపేస్తాడు. అయితే శివుడి మూడో కంటి నుండి పుట్టిన కీర్తిముఖుడు తన ఆకలిని కంట్రోల్ చేసుకోలేక, పరమేశ్వర, నా వల్ల కావట్లేదు, నా ఆకలి తీరడానికి నేను ఎవరిని తినాలో ఆదేశించండి అని శివుడిని కోరాడు. అప్పుడు శివుడు కీర్తిముఖుడితో తనను తానే తినమని ఆదేశించడంతో శివుడి ఆజ్ఞ మేరకు ఒక్క తలభాగం తప్ప మిగిలిన శరీరం మొత్తాన్ని తనను తానే తినేసుకుంటాడు. అయితే తన ఆజ్ఞను గౌరవించి తనను తానే తినేసుకున్నందుకు గాను శివుడు కీర్తిముఖుడితో ఇక నుండి తన ముఖం అసూయ ద్వేషం నుండి పుట్టే నరదృష్టికి కవచంలా పనిచేస్తుందని, అతని ముఖాన్ని పెట్టుకున్న ఏ ఇంటిని కాని ఏ ఆలయాన్ని కాని నరదృష్టి తాకను కూడా లేదు అని వరమిచ్చాడు. సో అందుకే ఈ దిష్టి బొమ్మ లేకుండా ఏ ఇల్లు కట్టరు, ఏ షాపు పెట్టరు.